నంద్యాల పట్టణం నందుగల ఎస్పీజీ హైస్కూల్ క్రీడా మైదానం నందు నవంబర్ ఏడవ తేదీన భారత హాకీ శతాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. భారత జాతీయ హాకీ శతాబ్ది ఉత్సవాలు పురస్కరించుకొని నంద్యాలలో ఎస్పీజీ స్కూల్ మైదానంలో నవంబర్ ఏడవ తేదీ నంద్యాల హాకీ సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా శుక్రవారం స్థానిక క్రీడా సమాఖ్య కార్యాలయంలో నంద్యాల హాకీ సంఘం నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో హాకీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు చాణిక్యరాజు, ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ నవంబర్ ఏడవ తేదీ నిర్వహించే కార్యక్రమాలను వివరించారు. భారత హాకీ శతాబ్ది ఉత్సవాల నిర్వహణలో భాగంగా గిన్నిస్ బుక్ రికార్డుల్లో నమోదు కోసం దేశవ్యాప్తంగా నవంబర్ ఏడవ తేదీ వెయ్యి హాకీ మ్యాచ్లు నిర్వహిస్తున్నారని, నంద్యాలలో కూడా ఆ రోజు హాకీ మ్యాచ్ నిర్వహిస్తున్నామని తెలిపారు. అదే రోజు నంద్యాల నుండి హాకీలో రాష్ట్ర, జాతీయ స్థాయిలో పాల్గొన్న పూర్వ క్రీడాకారులను సత్కరించడం జరుగుతుందన్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా నంద్యాలలో ఉన్న హైస్కూల్ పాఠశాల విద్యార్థులకు భారత హాకీ చరిత్ర, హాకీ మాంత్రికుడు ధ్యాన్చంద్ ప్రాముఖ్యత అంశంపై నాలుగో తేదీ తెలుగులో వ్యాసరచన పోటీలు, ఆరో తేదీ అదే అంశంపై ఆంగ్లంలో వక్తృత్వ పోటీలు స్థానిక రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో ఉదయం పది గంటలకు నిర్వహిస్తున్నామని తెలిపారు. విజేతలకు ఏడో తేదీ ఎస్పీజీ మైదానంలో జరిగే ఉత్సవంలో బహుమతి ప్రదానం చేస్తామన్నారు. భారతదేశం హాకీలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు వరుసగా ఏడు సార్లు ఒలింపిక్స్లో బంగారు పతకం సాధించిందని, తిరిగి పంతొమ్మిది వందల ఎనభైలో మరొకసారి బంగారు పతకం సాధించడం జరిగిందని గుర్తు చేశారు. అదేవిధంగా ఒకసారి రజత పతకం, నాలుగు సార్లు కాంస్య పతకాలు భారతదేశ ఒలింపిక్స్లో సాధించిందని వివరించారు. విద్యార్థుల్లో, యువతలో జాతీయ క్రీడ అయిన హాకీపై ఆసక్తి పెంచాలనే ఆశయంతో శతాబ్ది ఉత్సవాలను దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. రానున్న కాలంలో భారతదేశం పురుషులు, మహిళలు రెండు విభాగాల్లో కూడా ఒలింపిక్స్లో స్వర్ణ పతకాలు సాధించాలని ఆకాంక్షిస్తూ, అందుకోసం హాకీ ఇండియా విశేషంగా కృషి చేస్తుందని అన్నారు. హాకీ ఆంధ్ర అధ్యక్షులు చాణక్యరాజు పర్యవేక్షణలో నంద్యాల హాకీ సంఘం అధ్యక్షులు పాల్ రాజారావు, కార్యదర్శి ముత్యంరాజు, సంయుక్త కార్యదర్శి దివాకర్, ఉపాధ్యక్షులు స్టీఫెన్, కోచ్ శ్రావణ్, కార్యవర్గ సభ్యుడు కెనడీలు ఉత్సవాల నిర్వహణ ఏర్పాటు చేస్తున్నారు. పాత్రికేయ సమావేశంలో చాణక్యరాజు, డాక్టర్ రవికృష్ణలతో పాటు నంద్యాల హాకీ సంయుక్త కార్యదర్శి దివాకర్, ఉపాధ్యక్షులు స్టీఫెన్, కోచ్ శ్రావణ్లు పాల్గొన్నారు.
ఈ హాకీ ఇండియా ఇన్ అదే హాకీ ఇండియా అనేటువంటి సంస్థ హాకీని మన దేశంలో ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎప్పుడు దాన్ని మనము మనము హండ్రెడ్ ఇయర్స్ సంబంధించినటువంటి మొత్తం ఆల్ ఓవర్ the India మనము ఈ యొక్క కార్యక్రమాన్ని నడుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్టార్ట్ అయింది ఎఫ్ఐహెచ్ అంటే ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ హాకీ. అక్కడి నుంచి మొదలై మనకు ఇప్పుడు వరకు కూడా రెండు వేల ఇరవై ఐదుకు మనకు హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది. ఈ నవంబర్ సెవెంత్ అప్పుడు nineteen twenty five November seventh, ఇప్పుడు twenty twenty five November seventh, అప్పటికి హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది. సెవెంత్ నాడు మనము ఒక కార్యక్రమం పెడుతున్నాం. ఏంటంటే టోటల్గా all over the India thousand matches మనము ఆడిపించి అది గిన్నిస్ వరల్డ్ బుక్ రికార్డులకి చేయడానికి ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అది నవంబర్ సెవెంత్న మనం కూడా ఇక్కడ చేస్తాం. ప్రతి జిల్లాలో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. దాదాపుగా ఆరు వందల యాభై ఒక్క జిల్లాలు ఉన్నాయి హాకీ టోటల్గా ఆంధ్ర ఇండియా అంతా కూడా. వీటినన్నింటిలో కూడా ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ కార్యక్రమము తప్పకుండా మనం చేస్తున్నాం. కొన్ని స్కూల్స్లలో ఎలక్ట్రీషియన్ కాంపిటీషన్స్ కానీ ఎస్ఆర్ఐటి అట్లాంటివి కూడా చేస్తున్నాము. దీన్ని మళ్ళీ మనము పూర్వ ప్రాభవం సంపాదించుకోవడం అని చెప్పి ఆ యొక్క కృషిలో భాగంగా అందరం కూడా కష్టపడి ఈ యొక్క హాకీని పిల్లలకు అవేర్నెస్ తెప్పించి వాళ్ళను గ్రౌండ్కు రప్పించి వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు కల్పించాలని చెప్పి ఉద్దేశం ముందుకు పోతున్నాం. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని ముందు వాళ్ళని మన అందరి సహకారం, రవికృష్ణ గారి సహకారం కానీ మిగతా మా టీమ్మేట్స్ అంతా కూడా సిద్ధమై ఉన్నాము. దానికి ఈ యొక్క కార్యక్రమానికి ఈ ఈ సందర్భంగా మేము దీన్ని ప్రమోట్ చేస్తూ మీ ద్వారా అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది.
వంద సంవత్సరాల హాకీ భారత చరిత్రలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి అరవై నాలుగు వరకు వరుసగా ఏడు సంవత్సరాలు ఒలింపిక్స్లో స్వర్ణ పతకాలు సాధించినటువంటి చరిత్ర ప్రపంచంలో భారతదేశానికే ఉంది. మళ్ళీ కొన్ని సంవత్సరాల గ్యాప్ తర్వాత మాస్కోలో తిరిగి గోల్డ్ మెడల్ సాధించడం, మొత్తం ఎనిమిది సార్లు స్వర్ణ పతకాలు, ఓసారి సిల్వర్ మెడల్, నాలుగు సార్లు కాంస్య పతకం ఒలింపిక్స్లో సాధించిన చరిత్ర భారతదేశానికి ఉంది. చిట్ట చివరిగా మరి ప్యారిస్లో జరిగిన ఇరవై ఇరవై నాలుగు ఒలింపిక్స్లో కూడా బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. ఈ మన దేశానికి జాతీయ క్రీడగా ఉన్నప్పటికీ హాకీని బాగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉండడంతో ఈ శతాబ్ది ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించి విద్యార్థుల్లో, యువతలో హాకీ పట్ల ఆసక్తిని పెంచాలనే లక్ష్యంతో హాకీ ఇండియా ఆధ్వర్యంలో అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో, జిల్లా బ్రాంచ్ల యొక్క శాఖల అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నారు. ఈ విద్యార్థుల్లో, యువతలో వీటి మీద ఆసక్తి పెంచడం కోసం మరి చాణక్యరాజు గారు మన నంద్యాలకు చెందిన వ్యక్తి, హాకీ క్రీడాకారుడు, అదేవిధంగా దివాకర్ గారు కూడా హాకీ క్రీడాకారుడు. వీళ్ళందరూ కూడా చాణక్యరాజు సారు డిఎఫ్ఓగా ఉండి హాకీ అభివృద్ధి కోసం విశేషమైన కృషి చేయడంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హాకీ అసోసియేషన్కి అధ్యక్షులుగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఏడవ తేదీ అనేక కార్యక్రమాల్ని ప్రారంభించడం జరుగుతోంది. ఈ సందర్భంగా భారత హాకీ చరిత్ర, మన హాకీ మాంత్రికుడు ధ్యాన్ చంద్ గొప్పతనం గురించి నాలుగవ తేదీ ఉదయం పది గంటలకి అన్ని స్కూల్ విద్యార్థులకి వ్యాసరచన పోటీలు నాలుగవ తేదీ రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో నిర్వహించడం జరుగుతుంది. హై స్కూల్ విద్యార్థులందరూ వచ్చి పాల్గొనవచ్చు. అదేవిధంగా ఆరో తేదీ ఇంగ్లీష్లో Indian hockey history and the greatness of Dhyan Chand అనే అంశం మీద ఇంగ్లీష్లో ఎలక్యూషన్ హై స్కూల్ స్టూడెంట్స్కి నిర్వహించడం జరుగుతుంది. ఆరో తేదీ వివేకానంద ఆడిటోరియం, రామకృష్ణ హై డిగ్రీ కాలేజీలో ఉదయం పది గంటలకి. వీటిల్లో పాల్గొనవలసిందిగా, వాటిలో పాల్గొనే విధంగా పీఈటీలు, మిగతా టీచర్స్, స్కూల్ యాజమాన్యాలు ప్రోత్సహించవలసిందిగా కోరుతూ.
హాకీ నంద్యాల అసిస్టెంట్ సెక్రటరీగా నేను మాట్లాడుతున్నాను. మరి పూర్వకాలం నుంచి నంద్యాల హాకీకి చాలా ప్రసిద్ధిగాంచింది. ముఖ్యంగా S P G high school, municipal high school అంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లు జరిగినంత హోరాహోరీగా జరిగేటివి. మేము చిన్నప్పటి నుంచి కూడా చాలా బ్రహ్మాండంగా వాటిని చూసి తిలకించి, తర్వాత మేము కూడా హాకీ ఫ్యాన్స్ అయిపోయి హాకీ నేర్చుకొని మేము కూడా హాకీ ద్వారా ఈరోజు మేము పీఈటీగా ఉద్యోగం కూడా సంపాదించుకోవడం జరిగింది. మరి నవంబర్ సెవెంత్ ఈ Hockey India hundred days hundred years celebration జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఏడవ తారీఖు మరి ఆల్ ఓవర్ ఇండియా దాదాపుగా థౌజండ్ మ్యాచెస్ జరిపేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఎక్కించాలని హాకీ ఇండియా వాళ్ళు ఆదేశించినారు. ఆ ప్రకారంగా సెవెంత్న మేము హాకీ టోర్నమెంట్ జరుపుతున్నాము.